హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ మనకి లూజ్గా జారిపోయినట్టు బ్లౌజు ఫిట్టింగ్ బాగా లేకుంటే బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. నాకైతే ఒక బ్లౌజ్ అయితే వచ్చింది, అదేవిధంగా అని ఎలాగో వీడియో తీద్దామని చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలాగా మనం బ్యాక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇలా కూరాసు మన వైపుకు వేసుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకోవాలి లైనింగు. తర్వాత వచ్చేసి బ్యాక్ సేమ్ ఏ విధంగా ఉందో షోల్డరు నెక్ మనం అదే విధంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను పాట్ నెక్ అయితే డిజైన్ అయితే చేస్తున్నాను. కట్ చేయలేను ఇప్పుడు, కుట్టేటప్పుడు కట్ చేద్దామని డైరెక్ట్గా ఇలానే వేసాను. ఇలా సేమ్ బ్యాక్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఇలాగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఫస్ట్ ఇలా హాఫ్ ఇంచ్ ఎందుకు మార్కింగ్ చేశానంటే మనం ఫ్రంట్ నెక్ మనం ఎంత పొడవు ఉందనేది చూసుకుంటాం కదా, ఇలా ఖర్చు వదిలేసి ఫ్రంట్ నెక్ పొడవు మనం కొలుచుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను. బ్లౌజ్ అయితే ఇలాగా వేసుకోవాలి. బాడీ పైకి వెళ్తే మనం ఎలా వేసుకుంటామో అదే విధంగా ఇలాగా. ఇప్పుడు ఫస్ట్ హుక్స్ దగ్గర ఒక స్కేల్ అయితే పెట్టుకొని ఇలా షోల్డర్ నుండి కరెక్ట్గా మనకి ఎక్కడికి ఉందో అక్కడికైతే చూసుకోవాలి. ఇక్కడ చూస్తే నాకైతే 5.5 వరకు ఉంది. పైన ఖర్చు వదిలేసి ఇప్పుడు 5.5కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఏ బ్లౌజ్కి అయినా సరే ఇదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేనైతే 5.5కి మార్కింగ్ అయితే చేస్తున్నా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ రౌండ్ కోసం కూడా మనం బ్యాక్ నెక్తో సహా ఇలా మార్కింగ్ వేస్తాం కదా, అప్పుడు మనకి ఫ్రంట్ నెక్ పెద్దగా చిన్నగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ ఇలా పైన ఖర్చు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి బ్లౌజు. ఇలా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇలా చూడండి, మనకి తక్కువ తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా లైను పైకి వెడల్పు అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ ఇలా మార్కింగ్ చేసుకుంటూ మనం బ్లౌజ్ సైజ్ అనేది కొలుచుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ బాగా వస్తుంది, ఫ్రంట్ నెక్ రౌండ్గా వస్తుంది. తర్వాత హుక్స్ పట్టి హైట్ ఇలా కొంచెం నెక్ పట్టీకి హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకొని పైనుండి ఇలా నాలుగో హుక్స్కి మార్కింగ్ చేసుకోవాలి. మనకి కాజా పట్టి మూడో హుక్ దగ్గర ఉంది, మీరు చూస్తున్నారు కదా. ఈ 1 ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా అంటే క్రాస్ పట్టి జాయింటింగ్ చేయడానికి మనకి అదైతే అవసరం అవుతుంది డాట్ కోసం కూడా. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మెయిన్ డాట్ పైన ఖర్చు వదిలేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. వీళ్ళకి కొంచెం ఫ్రంట్ పార్ట్ లూజ్గా ఉంది, చెస్ట్ జారిపోయినట్టు ఫిట్టింగ్ అంతా బాగాలేదని అయితే చెప్పారు. అందుకోసమని నేను మీరు ఇక్కడ చూడండి ఒకసారి. ఫ్రంట్ పార్ట్ ఇలా నేను పైనుండి మార్కింగ్ చేశాను కదా, ఇప్పుడు రివర్స్లో ఇలాగా రివర్స్లో ఇలా మెయిన్ డాట్ నుండి షోల్డర్కి తిన్నగా ఇలాగా టేప్తో కొలుచుకోవాలి ఒకసారి. ఇక్కడ చూసారా, నాకైతే 11 ఇంచెస్ 11.5 వరకు అలా వచ్చింది, 10.5. అయితే నేనైతే హాఫ్ ఇంచు తగ్గించాను. మీరు ఫస్ట్ నేను 2 డాట్స్ అయితే పెట్టాను కదా, అక్కడ పైన డాట్కి నేను హాఫ్ ఇంచ్ అంత పైకి మార్కింగ్ అయితే చేసి లైన్ అయితే డ్రా చేశాను. తర్వాత మెయిన్ డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచుల నుండి 1 ఇంచ్కి 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ మెయిన్ డాట్ పొడవు ఈ విధంగా చూసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి మనకి పొడవు వచ్చేసి 2 ఇంచులు, వెడల్పు వచ్చేసి కూడా సేమ్ 2 ఇంచులు అయితే ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ తర్వాత వచ్చేసి ఇలా క్రాస్ పట్టి చంక వైపు ఖర్చు వదిలేసుకొని క్రాస్ పట్టి మనకి ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ అయితే చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. మళ్ళీ ఒకసారి ఫ్రంట్ పార్ట్ ఇలా చూసుకోవాలి. పైనుండి కూడా మీరు ఇలా చూస్తే 11 ఇంచెస్ వస్తుంది కదా కరెక్ట్గా. ఇప్పుడు చూడండి 11.5 11 ఇంచెస్ అయితే వస్తుంది. అయితే హాఫ్ ఇంచ్ తక్కువ తగ్గించి మార్కింగ్ అయితే చేసుకోవాలి. కొంచెం లూజ్గా ఉంది అన్నారు కాబట్టి ఇలా నేనైతే హాఫ్ ఇంచ్ తగ్గించి అయితే మార్కింగ్ అయితే చేశాను. మనం పైన ఖర్చు కూడా షోల్డర్స్కి ఇప్పుడు మీరు చూడండి, మనకి మెయిన్ బ్లౌజ్ దానికంటే మనం మార్కింగ్ చేసింది ఇలా ఇలా టైట్గా పట్టేసినట్టు ఉన్నా కూడా మనం కొంచెం మార్పులు అనేటివి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకటి చంక వైపుకి ఇలా రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి మళ్ళీ సేమ్ ఇలా చంక వైపుకి ఇలాగా మళ్ళీ డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో ఏమంటారు చంకకి ఇలా లోతు అనేది కట్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే ఇదే విధంగా మార్కింగ్ అయితే చేయాలి. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ ఇలానే. ఇప్పుడు ఈ 1 ఇంచ్ నుండి ఇలా మెయిన్ డాట్కి ఇలాగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కొంచెం నేను హుక్స్ పట్టి వైపు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేస్తున్నా. ఇక్కడ చంక పొడుగు కూడా హాఫ్ ఇంచ్ ఎక్కువ కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం మెయిన్ డాట్ వేస్తాం కదా, అందువలన కొంచెం ఫ్రంట్ పార్ట్ చిన్నగా అవుతుంది. అందుకోసం మరి ఇలా హాఫ్ ఇంచ్ అంత ఎక్కువగా తీసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజ్ యొక్క lining cutting, stitching, blouse complete అయిన తర్వాత వీడియో కూడా నా షార్ట్ వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడండి. తర్వాత ఇలా చిన్న చిన్నగా కొంచెం లోపలికి ఇలా కట్ చేసుకోవాలి. Thank you for watching. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.